ఇన్స్పిరేషన్గా నిలిచారు. సో మీరందరూ ఆయన యొక్క చరిత్రను తెలుసుకుంటే మీలో కూడా ధైర్యం పెరుగుతుందనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు సుభాష్ చంద్రబోస్ గారి గురించి లాయర్ మేడం జయలక్ష్మి గారు మాట్లాడతారు.
క్లాస్ కళ.
మాట్లాడద్దు.
Principal, faculty, college authority, and my colleagues and parents. Why we gathered here? ఎందుకు ఇక్కడ గ్యాదర్ అయినాం మనం?
తీసుకొని.
సుభాష్ చంద్రబోస్ ఏమని పిలుస్తారు? మామూలుగా అంటే అందరికి మనకి ఊళ్ళలో కూడా ముద్దు పేర్లు ఉంటాయి కదా, అలా ఏమని పిలుస్తారు? ఎంతోమంది పిలుస్తూ ఉన్నాను. ఆయన ఎప్పుడు ఎక్కడ పుట్టారు ఎవరైనా చెప్పగలరా? కటక్లో, ఒరిస్సాలో పుట్టారు. ఎందుకు ఇక్కడ ఆయన మన కాలేజ్లో ఎందుకు ఇక్కడ మనం అందరం పార్టిసిపేట్ చేశాము, ఎందుకు స్టూడెంట్స్ ఆయన గురించి చెప్పాలి అంటే, ఆయన ప్రతి ఒక్క స్టూడెంట్స్ నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆయన ఒక ధైర్యం. ఒక ధైర్యంకు మారు పేరు సుభాష్ చంద్రబోస్, త్యాగానికి మారు పేరు సుభాష్ చంద్రబోస్. ఎందుకు అంటే ఆయన మామూలుగా చిన్న పట్టణం నుంచి కూడా ఆయన హృదయంలో ఎప్పుడు దేశభక్తి నిండింది. మనం కూడా మీలో చాలా మంది అనుకుంటారు డాక్టర్స్ కావాలి, ఇంజనీర్స్ కావాలి అనేసి.
అవసరం.
మీకు అందరు కూడా ఏదో ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది, అవునా కదా? మనం ఒకటి కావాలనుకుంటే ఇన్స్పిరేషన్ ఉంటుంది. అలాగే మీ నేతాజీ కూడా చిన్నప్పటి నుంచి కూడా ఆయన హృదయం ఎందుకు దేశభక్తితో నిండింది అంటే, ఆయన స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస వారి జీవిత చరిత్రలు చదువుతూ ఆయన చిన్నప్పటి నుంచి కూడా దేశభక్తి ఎక్కువ పెంపుతూ వెళ్తున్నారు. Is a very very brilliant student. మామూలుగా మనం ఇప్పుడు ఏమంటాం, సివిల్స్ రాసినారు అంటే ఏమంటాం, ఇంటెలిజెంట్ అంటాం. అలాగే ఆయన కూడా సివిల్స్ లో ఆయన ఉత్తీర్ణులయ్యారు. ఆయన కూడా అప్పుడు మనం బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలిస్తూ ఉన్నారు కాబట్టి ఆయనకు వాళ్ళ కింద పనిచేయడం ఇష్టం లేదు. సో ఆయన ఆ సివిల్స్ పరీక్ష ఉత్తీర్ణైనా కూడా మానేసేసి దేశభక్తి, మనం ఫ్రీడమ్ ఫైటింగ్ నాకు ప్రథమ చేయమని చెప్పేసి ఆయన అది వదులుకొని వచ్చారు. వదులుకొని వచ్చిన తర్వాత ఆయన ఇండియన్ నేషనల్ ఆర్మీ అని స్థాపించినారు. ఆయన ఒక స్లోగన్ ఉంది, ఒక స్లోగన్ చెప్పగలరా ఎవరైనా? హిందీలో కానీ, తెలుగులో కానీ, ఇంగ్లీష్లో కానీ?
ఆయన స్లోగన్ ఎవరైనా చెప్పగలరా?
మనకి మన చదువుకొని
మీరు బ్లడ్ ఇస్తే నేను మీకు ఫ్రీడమ్ ఇస్తాను. ఆయన స్లోగన్ అది. బ్లడ్ ఇవ్వాలి అంటే ఏంటి అంటే ఫ్రీడమ్ ఫైటింగ్ కి ఇంతమంది మనం రక్తం ఊడ్చాలి అనేది అంత ధైర్య సాహసమైన. గాంధీజీ గారు ఎప్పుడు అహింస మార్గంలో ఉండేవాళ్ళు, కానీ ఈయన అదొకటే సరిపోదు మనకి. సో మనం ధైర్యంగా మనం పోరాడాలి అనేసి మిగతా కంట్రీస్తో అంతా కూడా జతగట్టి ఈయన 11 సార్లు జైలుకి వెళ్ళారు. ఒకసారి జైలుకి వెళ్తేనే భయపడతారు, అలాంటిది 11 సార్లు జైలుకి వెళ్ళారు. ఆయన అంటే కలెక్టర్ అయితే ఆయనకు మంచి ఇది ఉంటుంది కదా, ఎన్నిసార్లు 11 సార్లు ఆయన జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి ఎందుకు? సో అక్కడ మన త్యాగంకి మారుపేరు బ్రిటిష్ వారితో పోరాడి ఎంతో వాళ్ళలో మన ప్రథమంగా అంటే ఈయన కూడా చెప్పుకునేది వారిని పంపించారు. సో అందుకే మనకు ధైర్యానికి మారుపేరు.
చచ్చిపోతాడు.
ఇప్పుడు మనం కూడా ఈయన స్ఫూర్తి ఏంటి మన దేశానికి అట్లా ప్రతి ఒక్కరు కూడా అంటే సర్వీస్ ఓరియంటెడ్ చేస్తూ ఉన్నారు. అట్లా మీలో కూడా ఒక ధైర్యము, ఒక దేశభక్తి. రేపు మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు ఇక్కడ మేమంతా మీకు ఎంతమంది తెలుసో తెలియదు. ఆయన ఎప్పుడు పుట్టి ఈ రోజు వరకు మనం స్మరించుకుంటూ ఉన్నాము. ఎందుకు? ఆయన ధైర్య సాహసాలు మనకి ఆదర్శం కాబట్టి. ప్రతి ఒక్కరు మీరు ఇప్పుడు ఈ లైఫ్ అయిపోయినాక నెక్స్ట్ ఏమవుతారు? సమాజంలోకి వెళ్తారు. సమాజంలోకి వెళ్ళినప్పుడు మీకు ఎన్నో సమస్యలు ఎదురవుతాయి. ఆ సమస్యలు ఎదురైనప్పుడు మీరు పారిపోతారా? ధైర్యంగా ఇలాంటి వారి స్ఫూర్తితో మనం పోరాడతామా? నేను అడ్వకేట్.
ధైర్యంగా పోరాడదాం.
సో నేను కూడా కోర్టులో ఒకసారి మా జడ్జెస్ కూడా మేము ఆర్గ్యూ చేయాల్సింది వస్తుంది, ఎందుకంటే లా ఇది అనేది ఆర్గ్యూ చేయాల్సింది వస్తుంది. సో మేము నమ్ముకునే సిద్ధాంతాలకి మేము పోరాడుతున్నాం బయట. ఇప్పుడు మీకు తెలియకపోవచ్చు, ఎందుకు తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి మీకు అనిపించకపోవచ్చు. ఫ్యూచర్ అంతా మీరే. ఎక్కడ మీకు ఏదైనా సమస్యలు ఎదురైనప్పుడు మీరు ధైర్యంగా పోరాడాలి అనేది. అందుకే కాలేజ్లో స్టూడెంట్స్కి ఎక్కువ యూత్కి సుభాష్ చంద్రబోస్ గురించి ఎక్కువ చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఆయనను ఆదర్శంగా తీసుకొని మన వంతు మనం దేశానికి ఏం చేస్తామనేది చాలా ఇంపార్టెంట్. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. నేను చిన్న ఒక పరిచయం చేయాలి.
ఇది ఒక ఉమెన్స్ కాలేజ్. సో మేడం కూడా ఒక లెజెండరీ పొజిషన్లో ఉండే లేడీ. సో మేడం కంటే ఒక ఇంపాక్ట్ ఉంది. మీరు కనుక్కోండి ఒకసారి విజయలక్ష్మి మేడం అంటే ఒక లాయర్, అంటే ఒక పొజిషన్లో ఉండే వ్యక్తిని ఇక్కడ ఎందుకు తెచ్చామంటే వాళ్ళని చూసి మీరు కూడా ఇన్స్పైర్ అవుతారు.
గూగుల్.
సో అర్థమైందా? సో అదేవిధంగా ఇప్పుడు ఒకరు లాయర్ మేడం మీకు చెప్పేస్తారు. సో అదేవిధంగా ఇంకొక సార్ మన కోసం వచ్చున్నారు. సో మేము పిలవగానే డాక్టర్ అంటే ఎంత బిజీగా ఉంటారో మీకు కూడా తెలుసు. ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళారు అందరూ. సో ఓపీ కోసం ఎంతసేపు వెయిట్ చేస్తారు. సో అలాంటి బిజీ టైం కూడా సార్ ఖచ్చితంగా స్టూడెంట్స్ మనం చెప్పాలి ఏదో ఒకటి అంటే సార్ ఓకే వచ్చేస్తానని చెప్పారు. సో వాళ్ళు చెప్పేది కొంచెం రికగ్నైజ్ చేయండి. ఎందుకోసం ఈ ప్రోగ్రామ్ చేసాము, ఎందుకు చేస్తున్నాం అంటే సో మీలో ఒక ధైర్యాన్ని నింపడం కోసం. సో ఇప్పుడు వరుణ్ సార్ మాట్లాడతారు.
వేదికను అలంకరించినటువంటి పెద్దలు
క్లాప్స్ కొట్టండి మ్యామ్. ఇలా మొఖాలకి
శివన్న గారికి మరియు శూలం లక్ష్మీదేవక్క గారికి, ఈ కాలేజీ సిబ్బందికి మరియు విద్యార్థులందరికీ కూడా మొదటగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి శుభాకాంక్షలు. సో ఇందాక అందరూ వినే ఉంటారు, మేడం గారు చెప్పారు, సుభాష్ చంద్రబోస్ గారు మన స్వాతంత్రం మన దేశం సాధించడంలో ఎంతటి కీలక పాత్ర పోషించారు. సో మనకు ఏదైనా సమస్య వస్తే రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి మెల్లిగా మెత్తగా ఒప్పించుకొని వెళ్ళి పోట్లాడి సాల్వ్ చేసుకోవాలి. సో మన స్వాతంత్రం మెయిన్గా ఏ విధంగా సిద్ధించింది, ఏ మార్గంలో పోట్లాడి తెచ్చుకున్నామా, మెత్తగా సాధించుకున్నామా?
పోట్లాడి తెచ్చుకున్నాం.
కానీ గాంధీ గారు చెప్పిన అహింసా మార్గంలోనే మనకు ముఖ్యంగా స్వాతంత్రం వచ్చిందని మీరు చిన్నప్పటి నుంచి వినింటారు. అంటే నాన్ వైలెన్స్లోనే మనము స్వాతంత్రం సాధించుకున్నామని. కానీ దాని వెనుక ఎంతో ఎంతో రివోల్ట్ లేకపోతే అది వచ్చేది కాదు. ఆ రివోల్ట్కు ముఖ్య కారణమే నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. సో ఇందాక మేడం చెప్పినట్టు ఆయన అత్యంత ప్రతిభాశాలి, విజ్ఞానవంతుడు. అత్యంత చిన్న వయసులోనే ఫిలాసఫీ చదివారు. తరువాత ఇండియన్ సివిల్ సర్వీస్ ఎగ్జామ్లో చాలా చిన్న వయసులోనే పాస్ అయ్యారు. అంటే 4వ స్థానం సంపాదించారు. కానీ అప్పుడున్న బ్రిటిష్ పాలన కాబట్టి వాళ్ళు మనల్ని అణగదొక్కుతుంటే, అంటే భారతీయులను మనల్ని చిన్న చూపుగా చూసి మనల్ని దోచుకుంటున్నటువంటి వారి కింద మనం పని చేయకూడదు అనే ఉద్దేశంతో అంతటి మంచి ఉపాధి, ఎవరికైనా ఐఏఎస్ ఐపీఎస్ అంటే పెద్ద ఉపాధి చిన్నదా? ఆ రోజే అలాంటి దాన్ని తృణప్రాయంగా వదిలేసి దేశం కోసము ఆయన నిలబడ్డారు. తర్వాత ఆయన ఆజాద్ రేడియో, హింద్ రేడియో అనేది కూడా ఒకటి స్థాపించి దాని ద్వారా మీకు తెలుసు, ఎవరన్నా ప్రజల్లోకి పోయి స్వాతంత్రం గురించి మోటివేట్ చేయడము, పబ్లిక్ని రెచ్చగొట్టడము చేస్తే ఆ రోజు వెంటనే వారి మీద కక్ష సాధింపు చర్యలు, జైళ్ళకు వేయడము, శిక్షించడము, వీలైతే చంపడం, ఈ విధంగా చేశారు. అదేవిధంగా ఈరోజైతే మనకందరికీ ఇంటర్నెట్ ఉంది, న్యూస్ పేపర్ ఉంది, టీవీ ఉంది. ఆ రోజుల్లో ఒక మాధ్యమం ఏంటంటే, అంటే మెసేజ్ స్ప్రెడ్ చేయాలంటే ఒకే మాట, రేడియో అది కూడా మనలాంటి పేద దేశంలో ఆ రోజు ఆయనకి ఆలోచన వచ్చి జర్మనీ నుంచి అది నడిపారు. ఎందుకు ఇక్కడ నడపగలరా? బ్రిటిష్ వాళ్ళు నడపనిస్తారా? కాబట్టి దాని ద్వారా దేశ ప్రజలందరినీ ఉత్తేజపరిచి అందరిలో
సో సార్ ఒక ప్రత్యేకత ఉంది, అది మీకు చెప్తాను నేను. సో సార్ని ఎందుకు పిలిచామంటే, సార్ వచ్చేసి షటిల్ నేషనల్ ప్లేయర్, టెన్నిస్లో సార్ నేషనల్ ప్లేయర్. సో అదేవిధంగా స్పోర్ట్స్ కోటాలో ఆయన డాక్టర్గా వచ్చారు. సో మీరు కూడా ఏంటంటే ఇంకా ఇన్స్పిరేషన్ కావాలనే ఉద్దేశంతో ఓన్లీ నేతాజీ జయంతి ఇక్కడ నాకు తెలిసి ఇయర్ జరగడం మన కాలేజీలో ఒక ఇన్స్పిరేషనల్ పర్సన్ కాబట్టి వాళ్ళ తగినట్లు ఒక ఇన్స్పిరేషనల్ పర్సనాలిటీస్ని ముందు నిలబెట్టడం జరిగింది. సో అలాగే నెక్స్ట్ మనకి ఇక్కడ వచ్చిన వాళ్ళు ఆ లాస్ట్ ఉండేవాళ్ళు శివనాగిరెడ్డి గారు. సో అన్న వచ్చేసి పట్టణంలో సోషల్ సర్వీసెస్ చేస్తుంటారు, అంటే మూగ జీవాలు. సో మనం చూస్తుంటాం రోడ్లలో ఎన్నో కొన్ని జంతువులు బయట తిరుగుతుంటాయి, అంటే ఆవులు కానీ ఇంకా మిగతా. సో ఏదైనా యాక్సిడెంట్స్ అయినా కానీ దాదాపు ఆయన సొంతంగా ఖర్చు పెట్టుకుంటూ అలాగే వేరే వాళ్ళని గ్యాదర్ చేసుకుంటూ అన్న సేవా కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. సో అన్నను కూడా ఇక్కడికి ఈరోజు పిలిపించడానికి కారణం ఏంటంటే, మనలో ప్రతి ఒక్కరిలో ఏదో ఒకటి ఉంటుందండి, కాకపోతే అది మనం తెలుసుకోలేము. ఇది నా వల్ల అవుతుందా, నా వల్ల అవుతుందా అనే మూమెంట్లో మనం ఉంటాం. సో అలాగే ఇక్కడ కూర్చున్న వారు శూలం లక్ష్మీదేవి గారు. సో మేడం కూడా సోషల్ సర్వీస్ చేశారు. సో ఎందుకు మేడం కూడా ఇక్కడికి పిలవడం జరిగిందంటే అనేకమైన కార్యక్రమాలు. సో ఒక సర్వీస్ చేస్తున్నామంటే దాన్ని ఆపే వాళ్ళు చాలామంది, ఒక మంచి పని చేస్తున్నామంటే. సో అవన్నీ ప్రెజర్స్ తట్టుకొని నిలబడి సోషల్ సర్వీస్ చేయడం అనేది చాలా కష్టం. సో మేడం కూడా మీలా ఒక మహిళనే అయినా కానీ ప్రాబ్లమ్స్ బయట ఇవన్నీ ఫేస్ చేస్తూ ఆర్గనైజేషన్ రన్ చేస్తున్నారు. సో వీళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు కూడా రాబోయే కాలంలో ఒక గొప్ప పొజిషన్కి వెళ్తారని, అలాగే విద్యార్థుల ఒక శక్తి జాతీయ శక్తిగా మలుస్తారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాము చాలా రోజులు. సో విద్యార్థి శక్తి జాతీయ శక్తి ఎందుకు అవుతుంది చెప్పండి, చెప్పండి ఎవరన్నా. సో ఎందుకు ఆ మాట అంటున్నామంటే
చంద్రబోస్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మనము ఆయన ఒకసారి గుర్తు చేసుకుంటూ ఈ యొక్క ప్రోగ్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గతంలో అంటే స్వాతంత్రం రాకుండా ముందుగా ఎన్నో రకాలైనటువంటి అవరోధాలని అలాగే సమస్యలని భారతదేశం ఎదుర్కొంది. సో ఆ బ్రిటిష్ వారి పరిపాలన నుండి మనల్ని అంటే భారతదేశాన్ని విముక్తి చెందించడం కోసం ఎంతోమంది ఎన్నో రకాలైనటువంటి ప్రాణాలు త్యాగాలు చేశారు. సో అలాంటి వారిని గుర్తుంచుకోవడం మన బాధ్యతనైనా. సో వారికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలను మన సార్ వాళ్ళు, మేడం వాళ్ళు మీకు చెప్తారు. సో జాగ్రత్తగా వారు చెప్పేటువంటి విషయాన్ని గుర్తు చేసుకోండి, వినండి, ఓకేనా?
మాట్లాడదుమా? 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 మాట్లాడదుమా?